Team India pace all rounder Telugu తేజం నితీష్ కుమార్ రెడ్డి కళ్లు చెదిరే క్యాచ్తో ఆకట్టుకున్నాడు. వెస్టిండీస్తో తొలి టెస్ట్లో భాగంగా మూడో రోజు ఆట తొలి సెషన్లో నితీష్ సూపర్ ఫీల్డింగ్తో ఔరా అనిపించాడు. అతని ఫీల్డింగ్ విన్యాసానికి విండీస్ ఓపెనర్ త్యాగనరైన్ చందర్పాల్ ఎనిమిది నిరాశగా పెవిలియన్ చేరాడు. సిరాజ్ బౌలింగ్లో చందర్ పాల్ కొట్టిన బంతిని స్క్వేర్ లెగ్లో పక్షిలా గాల్లోకి ఎగిరి అందుకున్నాడు. మరో ఓపెనర్ కాంప్బెల్ను జడేజా క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చాడు. దాంతో ఇరవై నాలుగు పరుగులకే వెస్టిండీస్ రెండు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. క్రీజులో అలిక్ అథనాజే మూడు బ్యాటింగ్, బ్రాండన్ కింగ్ ఒకటి బ్యాటింగ్ ఉన్నారు. మరో ఐదు వికెట్లు తీస్తే ఈ మ్యాచ్లో టీమిండియా ఇన్నింగ్స్ తేడాతో విజయం సాధించే అవకాశం ఉంది. తొలి ఇన్నింగ్స్ తరహాలో భారత బౌలర్లు చెలరేగితే ఈ రోజే ఫలితం రానుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో నలభై నాలుగు పాయింట్ ఒకటి ఓవర్లలో నూట అరవై రెండు పరుగులకు ఆలౌటైంది. జస్టిన్ గ్రీవ్స్ నలభై ఎనిమిది బంతుల్లో నాలుగు ఫోర్లతో ముప్పై రెండు, షైహోప్ ముప్పై ఆరు బంతుల్లో మూడు ఫోర్లతో ఇరవై ఆరు, రోస్టన్ చేజ్ నలభై మూడు బంతుల్లో నాలుగు ఫోర్లతో ఇరవై నాలుగు టాప్ స్కోరర్లుగా నిలిచారు. భారత బౌలర్లలో మహమ్మద్ సిరాజ్ నాలుగు వికెట్లు తీయగా, జస్ప్రీత్ బుమ్రా మూడు వికెట్లు పడగొట్టాడు. కుల్దీప్ యాదవ్ రెండు వికెట్లు తీయగా, వాషింగ్టన్ సుందర్కు ఒక వికెట్ దక్కింది. భారత్ తొలి ఇన్నింగ్స్లో నూట ఇరవై ఎనిమిది ఓవర్లలో నాలుగు వందల నలభై ఎనిమిది బై ఐదు పరుగులకు డిక్లేర్ చేసింది. కేఎల్ రాహుల్ నూట తొంభై ఏడు బంతుల్లో పన్నెండు ఫోర్లతో వంద, ధ్రువ్ జురెల్ రెండు వందల పది బంతుల్లో పదిహేను ఫోర్లు, మూడు సిక్స్లతో నూట ఇరవై ఐదు, రవీంద్ర జడేజా నూట డెబ్బై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు, ఐదు సిక్స్లతో నూట నాలుగు not out సెంచరీలతో సత్తా చాటగా, కెప్టెన్ శుభ్మన్ గిల్ వంద బంతుల్లో ఐదు ఫోర్లతో యాభై హాఫ్ సెంచరీతో రాణించాడు. వెస్టిండీస్ బౌలర్లలో రోస్టన్ చేజ్ రెండు బై తొంభై రెండు వికెట్లు తీయగా, జైడెన్ సీల్స్, వారికన్, పీర్ తలో వికెట్ తీశారు.